హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో కార్తీక మాసంలో వెలిగించాల్సిన ఐదు అద్భుతమైన దీపాల గురించి తెలుసుకుందాం. ఈ దీపాలను గనక మీరు వెలిగించినట్లయితే ధనప్రాప్తి కలుగుతుంది, అలాగే పూర్వజన్మ పాపాలు నశిస్తాయి, అలాగే మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. నెంబర్ వన్ వచ్చేసి నారికేళ్ళ దీపం. నారికేళ్ళ దీపం అంటే శివయ్యకు ఎంతో ఇష్టం. మీరు నారికేళ్ళ దీపాన్ని వెలిగించాలంటే మూడు కన్నులు ఉన్న ఒక కొబ్బరికాయను తీసుకొని శివయ్యకు నమస్కరించి దాన్ని రెండు ముక్కలుగా పగలగొట్టాలి. ఒక ముక్కను తీసుకొని దాంట్లో ఆవు నెయ్యిని నింపి దాంట్లో ఆవు నెయ్యిని నింపి ఐదు వత్తులు వేసి దీపం వెలిగించాలి. నారికేళ్ళ దీపాన్ని అనేది కింద పెట్టకూడదు కాబట్టి ఒక పళ్ళాన్ని తీసుకొని దాంట్లో ఐదు దోసిళ్ళ బియ్యం పోసి ఆ బియ్యం మీద ఈ కొబ్బరికాయ ముక్కను ఉంచి శివయ్యకు నారికేళ్ళ దీపాన్ని అనేది వెలిగించాలి. మీరు ఈ దీపాన్ని వెలిగించడం ద్వారా అప్పుల బాధలు తీరి విపరీతమైన ధనప్రాప్తి అనేది కలుగుతుంది. నెంబర్ టూ వచ్చేసి పిండి దీపం. శివయ్యకు పిండి దీపం వెలిగించడం ద్వారా అనేక మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. పిండి దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా కొంచెం బియ్యం పిండి తీసుకొని దాంట్లో కొద్దిగా బెల్లం తురుము వేసుకొని కొద్ది కొద్దిగా ఆవు పాలు మిక్స్ చేసుకుంటూ మన చపాతి పిండిలాగా కలుపుకోవాలి. ఆ కలుపుకున్న పిండితో మన ఒక ప్రమిదలాగా తయారు చేసుకొని దాంట్లో ఆవు నెయ్యి పోసి ఐదు వత్తులు వేసి ఈ దీపాన్ని తులసి కోట ముందు లేదా శివయ్య ఫోటో ముందు వెలిగించాలి. ఇలా మీరు పిండి దీపాన్ని వెలిగించడం ద్వారా ఇంట్లో కష్టాలన్నీ పోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నెంబర్ త్రీ వచ్చేసి కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం. మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని సోమవారం రోజు సాయంత్రం వేళలో శివుడి గుడిలో వెలిగించడం ద్వారా మనం కోరుకున్న కోరికలు అనేవి నెరవేరుతాయి. నెంబర్ ఫోర్ వచ్చేసి ఉసిరి దీపాలు. ఉసిరి దీపాన్ని కార్తీక మాసంలో వెలిగించడం ద్వారా జన్మ జన్మలకు పుణ్యం అనేది లభిస్తుంది, అలాగే ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ఉసిరి దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ఉసిరికాయ లోపల కొంచెం రంధ్రంలాగా చేసి దాంట్లో ఆవు నెయ్యిని వేసి మనం వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచి ఫలితం దక్కుతుందంట. లేదంటే నందీశ్వరుడి ముందు, లేదంటే ఇంట్లో దేవుడి ఫోటో ముందు, లేదంటే తులసి చెట్టు ముందైనా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. కార్తీక మాస నెంబర్ ఫైవ్ వచ్చేసి కార్తీక మాసంలో తప్పకుండా వెలిగించాల్సిన నది దీపాలండి. మనం దీపాన్ని వెలిగించి నదిలో వదిలేయడం ద్వారా చాలా మంచి ఫలితం అనేది దక్కుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Thank you for watching.